అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి నేను మీ Jogi bro. Welcome to my gardening tips. మీ అందరికీ నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చామంతి మొక్కలు ఎప్పటి నుంచో మనం రెడీ చేసుకోవాలి. మిమ్మల్ని అలర్ట్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బంగారు తల్లు. అలాగే ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేస్తూ ఉండండి అమ్మా, కామెంట్ చేయండి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఓకేనా? మరి ముఖ్యంగా నేను ఒక విషయం ముందుగా మీకు చెప్పాలనుకుంటున్నాను. నిన్ననే రూట్స్ హార్మోన్ స్కోర్, సారీ నిన్న కాదు, బిఫోర్ ఇప్పుడు చేశాను అనుకుంటా వీడియో, 3-4 డేస్ అయింది, 5 డేస్ అయింది పెట్టాను. దాంట్లో ఒకరు కామెంట్ చేశారు, రూట్స్ వచ్చాక చూపించాలి కదండి, రూట్స్ రాకుండా చూపిస్తున్నారు, టైం వేస్ట్ కదా అని అంటున్నారు. అమ్మ బంగారు తల్లి, నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, నేను ప్రాక్టికల్గా ఉంటాను. ఎందుకంటే ఇంతకు ముందు నా వీడియోస్ చూడండి, తర్వాత వచ్చేవి కూడా చూడండి, చూస్తేనే నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది తెలుస్తుంది. నేను జెన్యున్గా ఉంటాను, నాకు తెలిసింది మీ అందరికీ చెప్పాలని మాత్రమే నా తపన, అంతే. కానీ మీకు ఏదైనా మోసం చేసి వీడియో చేసేసాలని నాకేం లేదు. యూట్యూబ్లో ఏమైనా బోలు డబ్బులు నాకు వచ్చేవు, డబ్బుల గురించి నేను ఆశపడను. నాకు తెలిసింది నలుగురుకు షేర్ చేయాలి, నేను హెల్ప్ చేయాలి మొక్కలు చేసిన మొక్కలు ఊడుస్తున్న వాళ్ళకి, గార్డెనింగ్ చేసే వాళ్ళకి. ఇదే నా గోల్ అన్నమాట, ఓకేనా? దయచేసి మీరు నన్ను అర్థం చేసుకుంటారని మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాను, ఓకేనా? అయితే చామంతి మొక్కలు మనం ఇప్పుడే రెడీ చేసుకోమని ఎందుకు చెప్తున్నానంటే, మనము ఇప్పుడు గనక మన ఇంట్లో ఉండే ఒక కలరు చామంతి మొక్కను డిఫరెంట్ డిఫరెంట్గా అంట్లు కడితే మన ఫ్రెండ్స్కి ఇవ్వటానికి కానీ, మనము కూడా ఎక్కువ కుండీల్లో నాటుకోవడానికి కానీ, అవి రూట్స్ రావడానికి కనీసం ఒక 15-20 డేస్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు నుంచి మనం రెడీ చేసుకోవాలి. అలాగే చామంతి కొమ్మలను ఎంచుకునేటప్పుడు మనము అంటు కట్టేవి దృఢంగా, స్ట్రాంగ్గా, దిట్టంగా ఉండేది మాత్రం తీసుకోవాలి. ఎందుకు అంటే మరి అది చక్కగా దృఢంగా ఉంటే పక్క నుంచి కొమ్మలు వచ్చేసి మొగ్గలు వేసేటప్పుడు అది వేలాడిపోకుండా ఉంటుంది. లేకపోతే చెట్టు వేలాడిపోయి అందంగా ఉండదు. ఇలా అయితే గుబురుగా ఫ్లవర్ బొకేలా మంచిగా వస్తుంది అన్నమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్, మన అందరూ గుర్తుపెట్టుకోవాలి, సరేనా? ఓకేనా? మరి ఇప్పుడు నేను ఇవన్నీ నా రెడీ చేస్తుంది మీకోసమే. మీ అందరికీ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేసినా, నా నెంబర్ను కాంటాక్ట్ చేసినా పోస్టల్ ద్వారా పంపిస్తాను. అయితే పోస్టల్కి అయ్యే ఖర్చులు మాత్రము మీరే నాకు ఫోన్పే చేయవలసి ఉంటుంది. ఇందులో డిఫరెంట్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, ఓకేనా? ఇంకా ఈ తరువాతను కూడా వేరే వేరే కొమ్మలు నాటి మీకు ఏ కావాలన్నా కూడా నేను మీకు సర్వ్ చేస్తాను. కాకపోతే నాకు పోస్టల్ ఖర్చులు మాత్రం ఇచ్చేవలసి ఉంటుంది తల్లి. ఇదిగోండి, ఇది 15 డేస్ అయింది నేను ఒక కొమ్మ నాటాను. ఈ కొమ్మను చక్కగా రూట్స్ వచ్చేసాయి చూసారా? మీరు ఎవరు చెప్పారో చూడండి అమ్మా, ఇది రూట్ హార్మోన్తో పెట్టిందే. ఇది రూట్స్ ఎంత బాగా దట్టంగా వచ్చేసాయి, ఎంత బాగున్నాయి కదా. ఇది నేను ఇప్పుడు ఈ కుండీలో నాటుకుంటున్నాను. పక్కనే ఇంకొక మొక్క ఉంది, అది నేను అమ్మకు ఇవ్వటానికి ఊరు తీసుకువెళ్తాను. ఇది కొంచెం నాకు నచ్చినది, ఎక్కువ పూలు వస్తాయి, తొందరగా పూలు వస్తాయి, లేటు వరకు పూలు వస్తాయి, మళ్ళీ మార్చి నెల వరకు పూలు పూస్తూనే ఉంటాయి. నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఎక్కువ కావాలి, పూజకు వాటికి వీటికి కావాలి. కాబట్టి నేను ఎక్కువగా పువ్వులు అన్నవి ఎక్కువ పువ్వులు పూసేవి, తొందరగా పువ్వులు పూసేవి నేను రెఫర్ చేస్తుంటాను. లాస్ట్ వీడియోస్ చూడండి, మన గార్డెన్లో ఎల్లో కలర్ ఉండేది అప్పుడు, అది కూడా చూడండి. మీకు అది కూడా నేను అంటుకట్టి ఇస్తాను, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోండి అమ్మా. నాకు ఎటువంటి అమౌంట్ ఇవ్వక్కర్లేదు, మీకు పదే పదే చెప్తున్నాను. పోస్టల్ ఖర్చులు మాత్రము ఇచ్చి మీరు సరైన అడ్రస్ నాకు చెప్పాలి. చెప్తే నేను మీకు పదిలంగా మీ ఇంటికి సేఫ్గా నేను పంపిస్తాను, ఓకేనా? మరి ఈ కొమ్మలన్నీ నాటాను. ఇప్పుడు నాటిన తరువాత మళ్ళీ మీకు రూట్స్ వచ్చేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? నన్ను నమ్మండి, సరేనా? మరి ఈ చిట్కాలన్నీ ఫాలో అవుతూ ఉండాలి. అలాగే మనం ఇప్పటి నుంచే సాయిల్ను కూడా చక్కగా రెడీ చేసుకోవాలి. సమ్మర్ కదా, ఎండ బాగా వచ్చినప్పుడు పాత మట్టిని బాగా ఎండలో వేయటము, ఆ మట్టిలో ఉండే ఫంగస్ పురుగులు పోయే విధంగా చూసుకోవడము. మనకు మొక్కలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి మనకు, అలాగే ఒక చికెన్ కర్రీ వండాలంటే మనకు చికెన్ కావాలి, కొత్తిమీర కావాలి, ఉప్పు, కారము, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, ఇంకా ఇతరత్ర ఇంకా అవన్నీ కావాలి కదా. అలాగే మొక్క నాటడానికి మనకేం కావాలి? మనకు బలవర్ధకమైన గార్డెనింగ్ సాయిల్ కావాలి. నెక్స్ట్ వర్మీ కంపోస్ట్ కానివ్వండి, పశువుల ఎరువు కానివ్వండి, కుళ్ళిన ఆకుల ఎరువు కానివ్వండి, ఇంకా ఇతరత్ర మనకు ఎరువులు కావాలి కదా. అవన్నీ మనం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి ఇప్పటి నుంచి. అవన్నీ ఏర్పాటు చేసుకొని కుండీలు కూడా పాతవి బాగున్నాయో లేవో చూసుకొని కొత్త కుండీలు కూడా రెడీ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాక మనకు తొలకరి జల్లులు పడిన వెంటనే వాటిలో మొక్కలు నాటేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఏమంటారు? నేను చెప్పింది కరెక్ట్గానే ఉంది కదా? మరి అప్పటికప్పుడు ఇవన్నీ సేకరించాలంటే మనకు టైం అవుతుంది. సాయిల్ అనేది మనం ముందుగా ఎనర్జెటిక్గా మంచిగా మనం సాయిల్ని అయితే రెడీ చేసుకోవాలమ్మా కంపల్సరీ. ఇది పాత మట్టి ఉన్నా పర్వాలేదు, దాన్ని ఎనర్జెటిక్గా ఎలా చేసుకోవాలనేది పాత వీడియోలో ఉంది, చూడండి, ఓకేనా? మరి ఈ మొక్కలన్నీ రెడీ అయినాక మీకు నేను పంపిస్తాను. మరి ఇప్పటికైతే ఇదే వీడియో, మళ్ళీ తర్వాత ఒక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు మీరు అందరూ నా ఛానల్లో ఉండే వీడియోస్ను ఫాలో అవుతుండండి. చక్కగా మీరు మొక్కలు పెంచుకోవాలి, హ్యాపీగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. Happy gardening, take care.